హాయ్, హలో, నమస్తే. నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. సో మనమైతే ఈరోజు మన షేర్పల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మరకంటి ముత్యాలు అనేటువంటి రైతు దగ్గరికి మనం రావడం జరిగింది. సో మరి ఆయన దగ్గరికి రావడానికి గల రీజన్ ఏంటి, మరి ఇదివరకు ఆయన ఏ స్ప్రేయింగ్ చేశాడు, మరి మన డ్రిప్కి ఏది ఎక్కిచ్చాడు, మరి ఇదివరకు చేను ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది అనేటువంటి విషయాలు మనం మరకంటి ముత్యమన్న గారిని తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు ముత్యం, మరకంటి ముత్యం.
మరకంటి ముత్యం, కరెక్టే కదా?
కరెక్టే.
అయితే మీరు ఈ చేతిలో పట్టుకున్నావు కదా, ఇది నువ్వు ఏం చేసినావు అసలు? ప్యాకెట్ ఏం చేసినావు ఇది?
ఇది పైపులు ఎక్కించేసినాను.
పైపులో డ్రిప్కి ఎక్కించినావు.
ఎక్కించేసిన.
ఎన్ని రోజుల క్రితం డ్రిప్కి ఎక్కించినావు అది?
వారం.
వారం. ఇది కూడా ఇచ్చినావు మళ్ళీ రాగానే?
రాగా అది కూడా కొట్టేసిన, నేను స్ప్రే చేసేసిన.
మీద ఆకు మీద మచ్చలు కానీ కొంచెం ఎల్లో వైరస్ లెక్క ఇస్తుంది అంటే నువ్వు మీద స్ప్రే చేసినావు.
మీద స్ప్రే చేసేసిన.
ఆ రోజు కూడా వచ్చి చూసిన నేను, చూసిన తర్వాత నేను ఆ మందులు కూడా నేను ఇవ్వడం జరిగింది. సో నీకేమనిపిస్తుంది మొత్తం మీద?
సేన్ అయితే మంచిగా ఉంది ఇప్పుడైతే. కాకపోతే ఇంకా దిగుబడి రాలేదు, ఇంక జర రావాలి, ఇంకా ఇంకా జర అని ఆశ మాకు.
ఇంకా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఒకసారి పెట్టి మనం ఒకసారి వేసి దాన్ని ఆయన మర్చిపోయినట్టుంటే మంచిగా ఉండదు. సో ఇప్పటి వరకు అయితే చూసుకుంటే మాత్రం గడ్డిపోస లేకుండా అయితే చేను అయితే మంచిగానే చూసుకున్నాం.
చేసుకున్నా.
పురుగు లేకుండా కూడా మంచిగా మెయింటెనెన్స్ చేస్తున్నాం. అంటే టైం టు టైం ఏదైనా కూడా మందులు కొట్టుకుంటే మంచి పనితనం అనేది ఉంటుంది.
చేస్తున్నా.
సో మొత్తం మీద ఈ ప్యాకెట్ గురించి చెప్పాలంటే ఇది పట్టుకో ఒకసారి. ఇది మనది దారావారి HYVITO PLUS. ఈ దారావారి HYVITO PLUS అనేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇప్పుడు ఒకటే ఉదాహరణ సింపుల్ అనే చిన్న లాజిక్ చెప్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఎవరైనా కూడా ప్రతి ఇంట్లో కూడా ఆదివారం ప్రతి వారానికి ఒకసారి కంపల్సరీ చికెన్ కానీ మటన్ కానీ ఇంట్లోకి తెచ్చుకొని ఎలాగైతే తింటారో, ఇది కూడా మరి పంటకు పోషకాలను ఏ విధంగా అందించుకోవాలి మనం. ఇది ఏం చేస్తుందంటే పంటకు కావాల్సినటువంటి పోషకాలను, న్యూట్రిషన్స్ని అయితే ఇది మనకు అధికంగా పంటకు కావాల్సినటువంటి అన్ని రకాల ఏమంటారు దాన్ని, పోషక విలువలను అనేది పెంచుతూ ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా వచ్చేసి మనకు ఈ ప్యాకెట్లో దాదాపుగా 7 కోట్ల బ్యాక్టీరియా ఉంటుంది.
గ్రోతింగ్.
అరే బ్యాక్టీరియా ఉంటుంది అంటున్నావు, మరి అది మంచిదా చెడుదా అని చెప్పి ఆలోచన వస్తుండొచ్చు. సో మంచి అంటే మొక్కకు కావాల్సినటువంటి మంచి బ్యాక్టీరియా, మొక్కకు కావాల్సినటువంటి మంచి బ్యాక్టీరియా ఇందులో 1 kg ప్యాకెట్లో దాదాపు 7 కోట్ల వరకు బ్యాక్టీరియా, మంచి గుడ్ బ్యాక్టీరియా అనేది ఉండడం జరుగుతుంది. ఇది మనం పంటకు ఎక్కించుకున్న వారం రోజుల తర్వాత, ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని రోజుల తర్వాత నీకు గ్రోత్ వచ్చినట్టు అనిపించింది? చేను మంచి అప్డేట్ అయింది.
వారం రోజులకి.
వారం, ఒకటే వారానికి నేను చెప్తున్నా కదా, ఇదివరకు ఉన్నటువంటి చేనుకి ఆఫ్టర్ బిఫోర్ చూసుకుంటే మాత్రం ఫస్ట్ క్లాస్ ఉంటే ఫస్ట్ క్లాస్ ఉంటుంది. నేను కూడా వాడుతున్నాను కాబట్టి ఇంత ఖచ్చితంగా దీని గురించి నాకు మొత్తం తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఒక్కసారి మీ పంటకు అంటే ఎక్కువ గ్రోత్ రావడం లేదా, ఎక్కువ బలంగా లేదా, చెట్టు మంచిగా మీకు చూడడానికి కూడా గ్రీనిష్గా లేదా అని మీకు అనిపిస్తే ఎలాంటి సమస్య ఉన్నా, ఇంకోటి ఇది మళ్ళీ కింద విల్ట్ కూడా కవర్ చేస్తుంది. చెట్టు కావాల్సినటువంటి పోషక విలువలను అందిస్తూ అలాగే విల్ట్ రోగం రాకుండా కూడా ఇది HYVITO PLUS అనేది కవర్ చేస్తుంది. సో దీనివల్ల మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ రిఫైల్ ప్లస్ అనేది, ఈ రిఫైల్ అనేది మొక్కకు మొక్క పైన వచ్చేటువంటి ఎల్లో వైరస్ లాంటిది కానీ, లేకుంటే ఆకుపైన వచ్చే మచ్చలు కానీ, లైట్గా పురుగున్నా కూడా, మసిపేనున్నా, ట్రిప్స్ ఉన్నా, మైట్స్ ఉన్నా కంప్లీట్గా ఒక రిఫైల్ తోటి మనకి వెళ్ళిపోతుంది. అయితే కాస్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఎవరైనా కూడా ఒక్కసారి పైనుంచి స్ప్రే చేసుకొని కింద ఇది 2 in 1 అన్నట్టు మనం డ్రిప్లో ఎక్కించుకోవచ్చు, అలాగే మీదికేని కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎవరైనా కూడా ఒక్కసారి వాడితే కంపల్సరీ నేను చెప్తున్నాను కదా, ప్యాకెట్ పట్టుకొని ప్రతి ఒక్క షాప్లో తిరుగుతారు. నాకు అదే ప్యాకెట్ కావాలి, నువ్వు ఏది ఇచ్చినా వద్దని చెప్పి బరాబర్ నేను చెప్తున్నా కదా, కంపల్సరీ తీసుకుంటారు. ఒక్కసారి మన HYVITO PLUS అనేది వాడుకుంటే మాత్రం పంట మాత్రం మంచి దిగుబడి వస్తుంది. సో ఇప్పుడు ఆల్రెడీ కొంచెం పూత కూడా పట్టింది. అంటే ఇప్పుడు పూత కూడా పట్టింది కాబట్టి దీనికి మళ్ళోసారి నేను స్ప్రేయింగ్ చేసుకునేటువంటి మందులు కానీ, డ్రిప్పుకి ఇచ్చేటువంటి మందులు కానీ కొన్ని మళ్ళీ ఇస్తాను. తర్వాత కూడా నేను మళ్ళీ వీడియో కూడా మీకు పెట్టే ప్రయత్నం చేస్తాను. నేనే ఎక్కువ మాట్లాడుతున్నాను ఎందుకంటే ప్రోడక్ట్ యొక్క పనితనం ఆ విధంగా ఉంది. సో మొత్తం మీద నీకేమనిపించింది ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల?
మంచిగా అనిపించింది నాకు ఇది.
మంచిగా అనిపించింది. ఎవరైనా వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
రైతుగా నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు దీని గురించి?
అది పర్ఫెక్ట్ పనిచేసింది నాకైతే.
ఎవరైనా వాడుకోవచ్చా?
ఎవరైనా వాడుకోవచ్చు దీన్ని, ఎవరైనా వాడుకోవచ్చు.
ఎవరైనా వాడచ్చు కంపల్సరీ. నీకైతే మంచిగా అనిపించింది, నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా?
నాకైతే మంచిగా అనిపించింది. నాకు నేను సంతోషంగా ఉన్నాను.
ఫస్ట్ నువ్వు హ్యాపీనా? నవ్వు మరోసారి.
హ్యాపీ నాకు, హ్యాపీ నాకు, నాకేం లేదు.
అది ఎందుకంటే ఫార్మర్ రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. సమస్య మీది, పరిష్కారం మాది. కంపల్సరీ మీకు తోడుగా మీ యొక్క ఆలోచనలు కానీ, మీ యొక్క సమస్యలు కానీ, మీది ఏది ఉన్నా కూడా కంపల్సరీ దానికి తగు విధంగా పరిష్కారం అనేటువంటి చూపేది మనకు తోడుగా, మనకు అండగా ధారా క్రాప్ కేర్ ఉంది. సో ఏదైనా కూడా ఎలాంటి సమస్యకైనా కూడా ప్రతి దానికి కూడా మందులు అనేది అధికంగా ఉన్నాయి. సో ఒక్కసారి మీరు వాడితే మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరికి మీ స్టేటస్ పెడతారు. అలాగే మీరు ఎవరికైనా కూడా ఏ మందు కొట్టాలంటే పలానా కంపెనీ ఇది కొట్టు, నువ్వు పకడ్బంద్ పనిచేస్తా అని చెప్పి మీరు మీ సోదరులకు, ఇతర రైతులకు కూడా మీరు ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. ఒకసారి నమ్మకంగా వాడండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Kolgur Karnakar vlogs. Thank you so much.